Warangal-Khammam-Nalgonda ఉమ్మడి జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉపఎన్నిక ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. మొత్తం 605 పోలింగ్ కేంద్రాల్లో పోలైన ఓట్ల లెక్కింపు చేపట్టారు. 96 టేబుళ్లపై కౌంటింగ్ సాగుతోంది. ఇందులో 2,800 మంది సిబ్బంది పాల్గొంటున్నారు. నల్లగొండ పట్టణ శివార్లో గల దుప్పలపల్లి స్టేట్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ గోదాంలోని 4 కౌంటింగ్ హాల్స్లో ఇవాళ ఉదయం 8 గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతోంది. గత నెల మే 27న పోలింగ్ జరగ్గా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి, బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి పోటీ పడుతున్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గానికి 2021 మార్చిలో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి పల్లా రాజేశ్వరరెడ్డి విజయం సాధించారు. గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన జనగామ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందడంతో ఈ స్థానానికి రాజీనామా చేశారు. దీంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. కౌంటింగ్ కేంద్రం వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. 144వ సెక్షన్ అమలు చేస్తున్నారు. 4 కౌంటింగ్ హాల్స్లో ఒక్కో హాల్లో 24 టేబుళ్ల చొప్పున మొత్తం 96 టేబుళ్లపై ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతోంది. సిబ్బంది 25 బ్యాలెట్ పేపర్లను ఒక కట్టగా కడుతున్నారు. పోస్టల్ బ్యాలెట్లను కూడా వీటితో కలిపి లెక్కిస్తారు. బండిళ్లు కట్టడం పూర్తయిన తర్వాత లెక్కింపు తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు మొదలు కానుంది. తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయ్యేసరికి కూడా ఏ అభ్యర్థికి గెలుపు కోటా ఓట్లు రాకపోతే ఎలిమినేషన్ ప్రక్రియ మొదలు పెడతారు. మొత్తం 52 మంది బరిలో ఉండటంతో ఎలిమినేషన్ ప్రక్రియ సుదీర్ఘంగా కొనసాగే అవకాశం ఉంది. కలెక్టర్ ఆర్ఓ దాసరి హరిచంద్ర మాట్లాడుతూ మధ్యాహ్నం వరకు కట్టలు కట్టడం పూర్తవుతుందని, ఆ తర్వాత నుంచి మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తవుతుందని అన్నారు.
ఈరోజు మార్నింగ్ 8 o'clock exact on డాట్లో మనము MLC elections counting ప్రక్రియ స్టార్ట్ అయింది. సో 96 టేబుల్స్ ఉన్నాయి. 4 హాల్స్లో కౌంటింగ్ జరుగుతోంది. ఇది లాస్ట్ టైం కన్నా టేబుల్స్ డబుల్ చేయడం జరిగింది అండ్ కౌంటింగ్ స్పీడప్ చేయడం జరిగింది. ఇప్పుడు వరకు 4 రౌండ్స్ కంప్లీట్ అయినాయి. అంటే 4 రౌండ్స్ ఆఫ్ బండ్లింగ్ జరుగుతుంది. 4 బాక్సెస్ ఓపెన్ అయినాయి. ఇంకొక 2 రౌండ్స్ ఉన్నాయి 600 బాక్సెస్కి. ఇప్పుడు 400 దాకా కౌంటింగ్ బండ్లింగ్ చేయడం జరిగింది. బండ్లింగ్ 25 25 బండిల్స్ చేస్తారు ఫస్ట్ రౌండ్లో. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓట్స్ ఎవరికి ఉన్నాయి అది చూస్తారు. అండ్ ఎలిమినేట్ అంటే రిజెక్షన్ అవుతున్న పేపర్స్ ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కానీ వాళ్ళు కరెక్ట్గా మార్కింగ్ చేయలేదు అంటే ఈ పేపర్స్ తీయడం జరుగుతుంది. సో అది ఫస్ట్ రౌండ్ ప్రాసెస్. దాని తర్వాత నుంచి ఒకవేళ ఫస్ట్ రౌండ్లోనే ఎవరన్నా హాఫ్ వే మార్క్ వెళ్తే వారిని డిక్లేర్ చేయబడుతుంది. అది అవ్వకనే పక్షంలో మనము next round elimination round start చేయడం.